మిత్రులారా, అందరికీ నమస్కారం. మరో వార్తతో మీ ముందుకు వచ్చాను. pakistan చూస్తుంటే తన మరణ శాసనాన్ని తానే రాసుకుంటుందేమో అనిపిస్తుంది. భారత్ ఏ క్షణమైనా తమపై దాడి చేయవచ్చని పాక్ హై టెన్షన్లో వణికి చస్తుంది. ఊపిరి పీల్చుకోలేని పరిస్థితిలో ఉంది ఇప్పుడు. pakistan మత ఛందసవాదులు అత్యుత్సాహంతో భారత్పై నోటికి వచ్చిన కారు కూతలు కూస్తున్నారు. మోడీ ప్రభుత్వం వారికి వాస్తవం అర్థమయ్యేటట్లు కీలరిగి వాత పెట్టడం ఖాయం. మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నింటినీ చూస్తుంటే pakistan ఆర్థిక వ్యవస్థ మరింత దిగజారనుంది. పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నప్పటికీ ఈ సంక్షోభం నుంచి ఎలా బయటపడాలని దానిపై pakistan పాలకులు తీవ్రంగా మదనపడుతున్నారు. ఇప్పుడు కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడి భారత్ మరియు pakistan ల మధ్య ఉద్రిక్తతలను రాజేస్తుంది. అమాయకులపై జరిగిన పాశవిక దాడి తర్వాత భారత్ మొత్తం ప్రతీకారేచ్ఛతో రగిలిపోతుంది. ఇప్పుడు ఒకవైపు భారత్ త్రివిధ దళాన్ని సిద్ధం చేస్తుంది. ఏ క్షణమైనా పాక్పై విరుచుకుపడవచ్చు. అయితే ఈసారి ఉగ్రమూకల వెనుక ఉండి నడిపించే శక్తులైనటువంటి ఐఎస్ఐ మరియు దాని అనుబంధ సంస్థల అంతు చూడాలని చూస్తుంది భారత్. అలాగే భారత్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ను చేజిక్కించుకోవడానికి సరైన సమయంగా భావిస్తుంది. ఇప్పుడు భారత అమ్ముల పొదిలో ఉన్న రఫేల్స్ యుద్ధ విమానాలు, అధునాతన మిసైల్స్, జలంతర్గాములు పాక్పై విరుచుకుపడడానికి సిద్ధమవుతున్నాయి. బాలిస్టిక్ మిసైల్స్ అయిన అగ్ని మరియు పృథ్వీ, క్రూజ్ మిసైల్స్ అయిన బ్రహ్మోస్ మరియు నిర్భయ్, ఇవి కాక ఆకాష్ లాంటి ఇతర మిసైల్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి పాకును ఢీకొట్టడానికి. భారత్ నిన్న ఒకేసారి అధిక మొత్తంలో జీలం నది నీరు విడుదల చేసి pakistan వరదలతో ఉక్కిరిబిక్కిరయ్యేలా చేసింది. భారత్ pakistan ను అష్టదిగ్బంధం చేయవచ్చునని pakistan భయపడుతుంది. భారత్ తీసుకుంటున్న ఈ చర్యల వల్ల pakistan గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు.
సింధు జలాల ద్వారా పాకిస్తాన్లో తొంభై శాతం ఆహార పంటలకు సాగునీరు అందుతుంది. ఈ ఒప్పందం రద్దుతో pakistan మరో తారు ఎడారి అవ్వక తప్పదేమో. మరొక వైపు pakistan చైనా వారి వద్ద మోకరిల్లి వారి సహాయాన్ని అర్థిస్తుంది. పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ భారత్తో ఉన్న సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకుందామని పిలుపునిచ్చారు నిన్న. పాక్లో ఇప్పుడు ఒకవైపు ఆర్థిక సంక్షోభం ఎలా ఉందంటే, ద్రవ్యోల్బణం వచ్చి రికార్డు స్థాయిలో నలభై శాతం పైగా ఉన్న దేశం pakistan. మరోవైపు ఈ ఆర్థిక సంవత్సరంలో pakistan ఇరవై రెండు బిలియన్ డాలర్లు పైగా అప్పులు చెల్లించవలసి ఉంది. కానీ టీ త్రాగరాదని తన పౌరులను హెచ్చరిస్తుంది. ఎందుకో తెలుసా? టీ ఆకు కొనడానికి తన వద్ద డబ్బులు లేవు. అంత దీనావస్థలో ఉంది ఆర్థిక వ్యవస్థ. తమ వద్ద ఉన్న పెట్రోల్ నిల్వలు తొమ్మిది రోజులకు మాత్రమే సరిపోయేంతగా ఉన్నాయి. కానీ వాళ్ళు యుద్ధానికి కాలు దువ్వుతున్నారు. భారత్తో యుద్ధం చేయాలని ఊర్లూరుతున్నారు. pakistan ఒకవైపు అడక్క తినే ఆర్థిక పరిస్థితిలో ఉన్న, మరోవైపు అంతర్యుద్ధంతో సతమతమవుతున్న యుద్ధానికి కాలు దూవుతుందంటే ఈ దయాది దేశానికి వెనుక నుండి ఎవరో ఆర్థిక సాయం చేస్తుండి ఉండవచ్చు. కానీ మనం మాత్రం పాకిస్తాన్తో మూడు ముక్కల ఆట ఆడవలసిందే మరి. ఎందుకంటే వాళ్ళే పహల్గామ్తో ఆట మొదలెట్టారు. వారు పహల్గామ్లో మొదలుపెట్టిన మూడు ముక్కల ఆటకు మనం పాకిస్తాన్లో ముగింపు పలకాలని వాళ్ళు ఎదురు చూస్తున్నట్లున్నారు. మోడీ ప్రభుత్వం pakistan అస్తిత్వంపై వారికే విరక్తి కలిగేలా చేయాలని ఆశిస్తున్నాను. మిత్రులారా, మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలపగలరు. జై హింద్.